మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచామని చెప్పుకునే నందమూరి బాలకృష్ణ గారు అసలు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి?
నందమూరి బాలకృష్ణ గారు ఉంటే ఎంత, లేకపోతే.
రైతులు పంట అమ్ముకోవడానికి ఇరవై మూడు కోట్లు ఖర్చు పెట్టి రైతు మార్కెట్ కట్టించాడు, పెళ్లి మండపాలను కట్టించాడు, నీటి సమస్య లేకుండా చెరువులు తవ్వించాడు.
ఆయన ఎప్పుడో గానీ కనపడడు. ఏదో షాప్ ఓపెనింగ్లకు వచ్చి అలా మొహం చూపించి వెళ్తాడు. ఇక్కడున్న ప్రజల సమస్యలు ఎలా అర్థమవుతాయి ఆయనకి?
ఒకప్పుడు హిందూపురంలో తాగడానికి నీళ్లే ఉండేవి కాదు. మా బాలయ్య బాబు వచ్చిన తర్వాత నీటి సమస్యను పరిష్కరించారు. ముప్పై నలభై రూపాయలు పెట్టి కొనే బిందె ఇప్పుడు ఫ్రీగా దొరుకుతుంది. అలాంటిది మా బాలయ్యని తిడతావా?
ఎవరన్నా చూపించండిరా, వదిలేయకండిరా బాబు అని అలాగా.
అసలు హిందూపురంలో బాలకృష్ణ గారు చేస్తున్న అభివృద్ధి ఏంటండి? చూపించండి.
హిందూపూర్లో గుంటలేని రోడ్లు వేయించాడు, గుళ్ళ అభివృద్ధి చేయించాడు, కోనేరుల అభివృద్ధి చేయించాడు. మా బాలయ్య తిట్టే రేంజ్ అనేది
మా బాలయ్య తొడగొట్టాడంటే ఆ సౌండ్గా సస్తావే నువ్వు.
హిందూపూర్ అంటే పేరు కాదే, మా బాలయ్య బ్రాండ్.
బాలయ్య అంటే బ్రాండ్ కదే, మా బ్లడ్.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.